రామాయంపేట ప్రభుత్వ ఆస్పత్రిలో తీవ్ర నిర్లక్ష్యం బయటపడింది. సౌకర్యాలున్నా సేవలు లేని ఆస్పత్రిగా మారింది. డాక్టర్ల గైర్హాజరీతో రోగుల ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నాయా? ఆరుగురు డాక్టర్లు ఉన్నప్పటికీ నిత్యం నలుగురు డాక్టర్లు ఉండాల్సిన ఆసుపత్రిలో కేవలం ఒక్క డాక్టర్తోనే వైద్య సేవలు కొనసాగుతున్నాయి. గురువారం జరిగిన ఆటో ప్రమాదంలో ఎనిమిది మంది గాయపడగా ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. డాక్టర్లు అందుబాటులో లేకపోవడంతో డాక్టర్ లేకుండా స్వీపర్లు, అటెండర్లు కుట్లు వేసిన ఘటన తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. పన్నెండు గంటలు దాటినా డాక్టర్లు లేక ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. ఇది మెదక్ జిల్లా రామాయంపేట ప్రభుత్వ ఆస్పత్రి. ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన ఈ ఆస్పత్రిలో డాక్టర్ల గైర్హాజరీ తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. అత్యవసర చికిత్స అందించాల్సిన సమయంలో డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో పరిస్థితి విషమమైంది. ఆస్పత్రి సూపరింటెండెంట్ కూడా విధులకు గైర్హాజరు కావడం, అతన్ని చూసి మిగతా వైద్యులు కూడా ఎలాంటి సమాచారం లేకుండా విధులకు డుమ్మా కొడుతున్నారని విమర్శలున్నాయి. చికిత్స చేయాల్సిన డాక్టర్ కుర్చీలో కూర్చోవడం, అటెండర్లు, స్వీపర్లు చికిత్సలు చేయడం విమర్శలకు దారితీస్తోంది. ఆరోగ్యశాఖ మంత్రి సొంత జిల్లాలోనే ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం గమనార్హం. కొన్ని సందర్భాల్లో గూగుల్ ఆధారంగా చికిత్సలు చేస్తున్నారన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇది వైద్య నైతికతకు విరుద్ధమని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రతినిత్యం నలుగురు డాక్టర్లు అందుబాటులో ఉండాల్సినప్పటికీ ఆస్పత్రిలో ఒక్కరే ఎందుకు? విధుల్లో ఉండాల్సిన మిగతా డాక్టర్లు ఎక్కడా? డాక్టర్ లేకుండా కుట్లు వేయడం చట్టబద్ధమేనా? ఈ నిర్లక్ష్యానికి బాధ్యులు ఎవరు? ప్రజల ప్రాణాలకు గ్యారంటీ ఎవరిస్తారు అని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యవహారంపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తక్షణమే స్పందించి విచారణ చేపట్టాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. డాక్టర్లు లేని ప్రభుత్వ ఆస్పత్రిలో రోగుల పరిస్థితి ఏమిటి? జిల్లా వైద్య ఆరోగ్య శాఖ స్పందిస్తుందా? బాధ్యులపై చర్యలు తీసుకుంటుందా? వేచిచూడాలి.
యాక్చువల్గా ఇద్దరు ఉండాలి. ఇందాకే acting sir half an hour back బయటికి వెళ్ళారు, పని ఉందని చెప్పి కాల్ వచ్చింది.
డ్యూటీ ఈరోజు హాలిడే ఏం లేదు కదా?
వర్క్ ఉందని. ఆప్షనల్ హాలిడే కదా?
ఆప్షనల్ హాలిడే, హాలిడే ఏం లేదు.
అదే ఆప్షనల్ పెట్టుకున్నారు.
యాక్చువల్గా నలుగురు ఉండాలి కదా డేగా.
ఆ.
ఇద్దరు ఇద్దరికి ఒక్కరే ఉన్నారు మళ్ళీ.